Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. ఆషాఢం అమ్మకు బోనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. వేద మంత్రాలు అక్కర్లేదు, షోడశోపచారాలతో పనిలేదు, పంచభక్ష పరమాన్నాలు నివేదించక్కర్లేదు. అమ్మవారి అనుగ్రహానికి కావలసిందల్లా నిండైన భక్తిభావం. కుండలో కాసింత అన్నం వండుకుని దాన్ని నెత్తిపై పెట్టుకుని తల్లి ఆరగించు అంటే చాలు, నేనున్నానని అభయమిస్తుంది. ఏ కష్టమొచ్చినా తీరుస్తానంటుంది. అదే బోనాల పండుగలోని అంతరార్థం. పోతురాజుల విన్యాసాలు, తొట్టెల తోరణాలు, ఫలాహారపు బండ్లు ఇవే బోనాల జాతరలో ప్రధానమైన ఘట్టాలు. బోనపు కుండపై దీపం పెట్టుకుని గంటల తరబడి నిరీక్షించి అమ్మవారిని దర్శించగానే ఇక తమకు ఏ ఆపద ఉండదని భక్తులు విశ్వసిస్తారు. ఆషాఢమాసం రాగానే భాగ్యనగరంలోని ప్రతి వీధిలో బోనాల సంబరం అంబరాన్నంటుతుంది. గోల్కొండ జగదాంబిక మొదలు లాల్ దర్వాజా సింహవాహిని వరకు నాలుగు వారాల పాటు అమ్మలగన్న అమ్మలకు జరిగే జాతరలపై అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమమే ఆషాఢం అమ్మకు బోనం.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే.
అన్ని చోట్ల దీపావళి జరుపుకుంటారు, అన్ని ప్రాంతాల్లోనూ దసరా పండుగ చేసుకుంటారు. కానీ బోనాల వేడుక మాత్రం ఒక్క తెలంగాణకు మాత్రమే పరిమితమైన పండగ, ప్రత్యేకమైన పండగ. గ్రామ దేవతలను ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిలో ఆరాధిస్తారు. అటువంటి ఆరాధనలోని భాగమే బోనాల పండగ. గ్రామ దేవతను తమ ఇంటి ఆడపడుచుగా భావించి శక్తి కొలది చీర సారెలు సమర్పించి భోజనం పెట్టే ఉత్సవం బోనాల పండుగ. బోనం అంటే ఏమిటో, బోనాల పండగ ఎందుకు నిర్వహిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఓ పెద్ద కుండను పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. అందులో కొద్దిమేర బెల్లంతో వండిన అన్నం లేదా పాలు, పెరుగు, చక్కెరతో వండిన అన్నాన్ని సంప్రదాయాన్ని బట్టి నింపుతారు. దానిపై పసుపు నీళ్లు నింపిన మరో చిన్న కుండను ఉంచుతారు. రెండు కుండలను వేపాకులతో అలంకరించి వాటిపైన ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగిస్తారు. ఇంటిల్లిపాది అమ్మవారి ప్రతిరూపంగా బోనాన్ని పూజిస్తారు. ఇంటి పెద్ద ముత్తైదువు లేక ఇంటి కోడలు పూజించిన బోనాన్ని నెత్తిన పెట్టుకుని అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్లి సమర్పిస్తుంది. ఈ వేడుకలో ఎలాంటి ప్రత్యేకమైన పూజలు ఉండవు. కనిపించేదంతా అలంకారం, భక్తిభావం మాత్రమే. బోనం అంటే భోజనం అని అర్థం. ఈ ప్రస్తావన వేదాలలోనూ పురాణాలలోనూ కనిపించదు. కానీ భక్తితో సమర్పిస్తే అమ్మ ఏదైనా ఆరగిస్తుంది అనేందుకు నిదర్శనం ఈ బోనం.
అమ్మా, మేము పెట్టిన నాలుగు ముద్దలు తిని మమ్మల్ని నాలుగు కాలాలు అనుగ్రహించమ్మా అంటూ వేడుకోవటమే ఈ వేడుకలో ప్రధానమైన పూజ. అందుకే బోనానికి అంతటి ప్రత్యేక స్థానం. అయితే ఈ పండుగ భాగ్యనగరంలో మొదలైన పండుగ కాదు. తెలంగాణలోని ప్రతి ప్రాంతంలోనూ బోనాల పండుగ జరుగుతుంది. అయితే అనాదిగా వస్తున్న ఆచారాన్ని బట్టి జ్యేష్ఠ వైశాఖ శ్రావణ మాసాలలో బోనాల సంబరాలు జరుపుకుంటారు. కానీ హైదరాబాద్లో మాత్రం ఆషాఢమాసంలోనే బోనాల పండుగ జరుగుతుంది. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు అమ్మోరు తల్లులకు bonalu సమర్పించేందుకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. నీ అనుగ్రహం కారణంగానే సుభిక్షంగా ఉన్నాం, నీ అండదండలతోనే కష్టాలను ఎదుర్కోగలిగాం, ఇలాగే ఎప్పుడూ మమ్మల్ని కాపాడు తల్లి అంటూ కృతజ్ఞతతో ఆర్తితో అమ్మవారికి మొక్కుకోవటం ఈ పండుగలోని ప్రధాన అంతరార్థం. కరోనా కల్లోలం నుంచి గట్టెక్కించిందని కొందరు, సంతానాన్ని ప్రసాదించిందని మరికొందరు, సొంత ఇల్లు వాకిలి ఇచ్చిందని ఇంకొందరు bonalu సమర్పించుకునే భక్తులు లక్షల్లో ఉంటారు. కోరికలు తీరేందుకు కూడా బోనాల పండుగే అసలైన వేదిక. వచ్చే ఏడాదికంతా మంచి మొగుణ్ణి వెతికిపెట్టు తల్లి అంటూ యువతులు బోనం సమర్పించుకుంటారు. కడుపున కాయ కాసేలా చూడమ్మా అంటూ మరికొందరు అమ్మలక్కలు బోనమెత్తుకుంటారు. గృహప్రవేశం చేయించు తల్లి అంటూ తొట్టెలు కడతారు. ఆషాఢమాసంలో మూడు నాలుగు ఆదివారాలలో ఏ వీధిలో చూసినా డప్పుల చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు, తొట్టెల తోరణాలే దర్శనమిస్తాయి. అందుకు ఏకైక కారణం బోనాల సంబరం.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు దర్పణం పట్టే అతిపెద్ద ఉత్సవాల్లో ఒకటి బోనాల పండగ. ఏడాది మొత్తంలో ఈ ఒక్క నెలలో మాత్రమే పోతురాజులు ఒంటి నిండా పసుపు పూసుకొని చిందులేస్తారు. అమ్మవారి ఆలయాల వద్ద శివసత్తులు, జోగినులు పూనకాలతో ఊగిపోతారు. bonalu అంటే అది కేవలం అమ్మవారికి దండం పెట్టుకునే పండుగ మాత్రమే కాదు, ఓ అద్భుతమైన సంస్కృతి సాంప్రదాయాలను తర్వాతి తరానికి అందించడం, భవిష్యత్తులోనూ కొనసాగేలా చేయటం. అందుకే బోనాల పండగకు అంతటి ప్రత్యేకత.
బోనాల పండుగంటే తలపై బోనం పెట్టుకుని అమ్మవారి దర్శనం కోసం బారులు తీరే మహిళలే కాదు, ఈ పండుగ ఒక సామాజిక చైతన్యానికి, సంస్కృతి సంప్రదాయాల కొనసాగింపునకు నిదర్శనం. బోనాన్ని నెత్తిన పెట్టుకుని నడుస్తున్నా, అమ్మవారు ఊరేగుతున్నా ముందుగా కదిలేది పోతురాజులే. ఒంటి నిండా పసుపు రాసుకుని, పెద్ద పెద్ద కళ్లతో, బారెడు మీసాలతో, కొరడా చేతబట్టుకుని ఉగ్రరూపంలో కనిపించే వేషధారులు పోతురాజులు. వీరు అమ్మవార్ల సహోదరులని పురాణగాథ. అందుకే పోతురాజులకు బోనాల వేడుకలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈ వేడుకలో జోగినులది కూడా ప్రత్యేకమైన స్థానం. నగరంలో ఎక్కడ బోనాల వేడుక జరిగినా బోనాలను సమర్పించుకుంటారు. ఊరేగింపుగా వచ్చే సమయంలో శివసత్తుల విన్యాసాలు ఒళ్ళు గగురు పొడుస్తాయి. బోనాల వేడుకంటే కేవలం భక్తిభావం మాత్రమే కాదు, ఆటపాటల సంబురం కూడా. ఆ ఆటపాటల్లోనూ కల్మషం లేని భక్తి మినహా మరొకటి ఉండదు.
పలహారం బండ్లు ఊరేగుతుంటే పిల్లా పెద్ద అందరూ కలిసి చిందులేస్తారు. అమ్మవారికి జేజేలు పలుకుతారు.
ఎండాకాలం వెళ్లి వర్షాకాలం వచ్చింది. వస్తూ వస్తూ మాయదారి రోగాలను మోసుకొస్తుంది. అయితే వీటన్నిటిని నుంచి మనల్ని కాపాడే తల్లి ఎవరు? ఇంకెవరు, అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఆ తల్లికే ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, మారెమ్మ ఇలా అనేక పేర్లు. ఎన్ని పేర్లు ఉన్నా పలికే తల్లి మాత్రం ఒక్కరే. గోల్కొండలో జగదాంబికగా, లష్కర్లో మహంకాళిగా, లాల్ దర్వాజాలో సింహవాహినిగా పూజలందుకునే ఆ తల్లికి bonalu సమర్పించే సంప్రదాయం భాగ్యనగరంలో శతాబ్దాల క్రితమే ప్రారంభమైంది.
శతాబ్దాల చరిత్ర కలిగిన భాగ్యనగరంలో బోనాల సంబరం నిన్న మొన్న మొదలు కాలేదు. కుతుబ్షాహీల కాలం నుంచే బోనాల వేడుక కొనసాగుతోంది. గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించిన కుతుబ్షాహీల వంశంలో చివరి రాజైన అబుల్ హసన్ తానీషా జమానాలో మొట్టమొదటిసారిగా బోనాల పండుగ ప్రారంభమైనట్టుగా చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. భక్తరామదాసు భద్రాద్రి గుడి కట్టే సమయంలో ప్రభువుగా పాలించినది ఈయనే. సింహాసనాన్ని అధిష్ఠించిన మూడేళ్లకు అంటే పదహారు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారికి బోనాల ఉత్సవం నిర్వహించే సంప్రదాయాన్ని అబుల్ హసన్ తానీషా ప్రారంభించాడు. అందుకే ఇప్పటికీ బోనాల తొలి పూజలు, చివరి పూజలు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి జరగటం ఆనవాయితీగా వస్తోంది. ఆషాఢమాసంలోని అన్ని ఆదివారాలు, గురువారాలలో గోల్కొండ జగదాంబికకు ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు bonalu సమర్పించుకుంటారు.
రెండు వారాలు జరుగుతాయి. ఆదివారం, మంగళవారం, తర్వాత ఇంకోటి గురువారం కూడా జరుగుతుంది. ఇక్కడ చాలా ఎత్తున ఇక్కడ బోనం సమర్పించుకుంటారు. అలాగే ఒడిబియ్యం కూడా సమర్పించుకుంటారు. అలాగే ఇక్కడ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా చాలా అన్ని ఏర్పాట్లు చేశారు.
నమస్తే అండి, మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఫస్ట్ అమావాస్య రోజు నుంచి స్టార్ట్ అవుతాయి బొట్లు. అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టు బొట్లు ప్రతి సంవత్సరం పెడతా ఉంటాము. మా నమ్మకం మంచిగా అనిపిస్తుంది.
అబుల్ హసన్ తానీషా కాలంలోనే ఆయన మంత్రులుగా పనిచేసిన అక్కన్న మాదన్నలు పాతబస్తీ హరిబౌలి మహంకాళి ఆలయంలో బోనాల పండుగను ప్రారంభించారు. పాతబస్తీ ప్రాంతంలో హరిబౌలి మహంకాళి అమ్మవారిని ఇప్పటికీ అక్కన్న మాదన్న మహంకాళి అనే పిలుచుకుంటారు. అక్కన్న మాదన్న తదనంతరం శాలిబండ అమ్మవారికి బోనాల పండుగ నిలిచిపోయినా తర్వాతి కాలంలో భక్తుల ఆధ్వర్యంలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా ఆషాఢమాసం నాలుగో ఆదివారం రోజున బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతాయి. bonalu అనగానే గుర్తుకు వచ్చే పేరు లష్కర్. సికింద్రాబాద్ నడిబొడ్డున కొలువై ఉన్న ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల వైభవం అంబరాన్నంటుతుంది. ఈ తల్లికి పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరం నుంచి ప్రతి ఏటా bonalu జరుగుతున్నాయి. ఈ అమ్మవారు లష్కరులో వెలియటానికి ఒక చిన్న కథ ఉంది. పద్దెనిమిది వందల పదిహేనులో సురటి అప్పయ్య అనే సైనికోద్యోగి విధి నిర్వహణ నిమిత్తం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని క్షేత్రానికి వెళ్ళాడు.
అక్కడ ఊరంతా ప్లేగు వ్యాధి తీవ్రరూపం దాల్చటంతో తనను కాపాడితే ఊరు వెళ్ళి నీ విగ్రహం ప్రతిష్ఠించుకుంటాను తల్లి అంటూ మహంకాళి అమ్మవారికి మొక్కుకున్నాడు. సికింద్రాబాదుకు తిరిగి రాగానే అమ్మవారి మూర్తిని ప్రతిష్ఠించాడు. ఆ తర్వాతి కాలంలో అమ్మవారి మహత్తు కారణంగా రోగాలు దరిచేరకపోవటంతో భక్తులు bonalu సమర్పించుకోవటం మొదలుపెట్టారు. ఆ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఆలయ ప్రాంగణంలోని బావిలో మాణిక్యాలమ్మవారి విగ్రహం లభించటంతో మహంకాళమ్మ పక్కనే ప్రతిష్ఠించారు. సురటి అప్పయ్య వారసుల అధీనంలో ఉన్న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై మూడులో దేవాదాయ శాఖ పరిధిలోకి తేవటంతో నాటి నుంచి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆషాఢమాసం మూడో వారం ఉజ్జయిని మహంకాళితో పాటు సికింద్రాబాద్ చుట్టుపక్కల వెలసిన అమ్మవారి ఆలయాలలో కూడా బోనాల వేడుకను నిర్వహిస్తారు. మూడో ఆదివారం రోజున బోనాల సమర్పణ, మరుసటి రోజు భవిష్యవాణి రంగం, ఏనుగు అంబారీపై అమ్మవారి ఊరేగింపు ఉత్సవంలో ప్రధాన ఘట్టాలు. జగన్మాత సేవలో నిజాం ప్రభువులు సైతం తరించారు. అందుకు నిదర్శనం లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయం. లాల్ దర్వాజా ప్రాంతంలో మహంకాళి అమ్మవారు శతాబ్దాలుగా పూజలందుకుంటున్నప్పటికీ ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో లాల్ దర్వాజాను నిర్మించిన కారణంగా అమ్మవారికి లాల్ దర్వాజా మహంకాళి అనే పేరు స్థిరపడింది. ఆరో నిజాం ప్రభువు మహబూబ్ అలీ ఖాన్ వద్ద దివానుగా సేవలందించిన కిషన్ పెర్షాద్ లాల్ దర్వాజా bonalu ప్రారంభం కావటానికి ఆద్యుడు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో హైదరాబాదులో ప్లేగు మహమ్మారి విజృంభించటంతో అమ్మవారికి బోనాల పండుగ నిర్వహించాల్సిందిగా నిజాం ప్రభువు మహబూబ్ అలీ ఖాన్ను దివాన్ కిషన్ పెర్షాద్ కోరారు. ఆయన కోరిక మేరకు బోనాల పండుగ నిర్వహణకు మహబూబ్ అలీ ఖాన్ ఉత్తర్వులు జారీ చేశారు. అమ్మవారికి స్వయంగా పసుపు కుంకుమలు పంపారు. నాటి నుంచి లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనాల పండుగ ప్రారంభమైంది. ఆషాఢమాసం నాలుగో ఆదివారం రోజున సింహవాహిని మహంకాళి అమ్మవారికి యావత్ భక్తకోటి తరలివచ్చి bonalu సమర్పించుకుంటారు. దశాబ్దాల క్రితం అమ్మవారి నూతన మూల విరాట్టును ప్రతిష్ఠించారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారితో పాటే హైదరాబాదులోని వేలాది అమ్మవారి ఆలయాలలో బోనాల సంబరాలు జరుగుతాయి. నాలుగు ఆదివారాల పాటు పూజలందుకున్న అమ్మవార్లకు మరుసటి రోజు వీడ్కోలు పలుకుతారు. ఘటాల్లో ఆవహింపచేసిన తల్లులను అంబారీలు పల్లకీలపై ఊరేగించి నయాపూల్ చెరువులో నిమజ్జనం చేస్తారు. వచ్చే ఆషాఢంలో మళ్లీ bonalu సమర్పించేదాకా చల్లంగా చూడు తల్లి అంటూ మొక్కుకుంటారు.
వీక్షించారుగా అమ్మవారి బోనాల వైభవాన్ని. ఆ తల్లి బయలెల్లితే భక్తులకు వరాల పంటే, ఆ తల్లి కరుణ చూపితే ప్రతి ఇంటా సిరుల మూటే. అందుకే ఆషాఢం వచ్చిందంటే చాలు భాగ్యనగరం బోనమెత్తుతుంది. అమ్మలగన్న అమ్మకు నీరాజనాలు సమర్పిస్తుంది. ఆ అమ్మవార్ల కరుణాకటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.